Hi viewers, welcome to our channel. చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నానండి. ఏంటి ఇది అని అనుకుంటున్నారా? ఇది తాటి ముంజలతోటి కుర్మా చేశానండి. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ వాళ్ళు రోటీలోకి సర్వ్ చేశారండి. చాలా బాగుంది. ఇంటికి వచ్చి ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. దీనికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. నేను ఒక డజను తాటి ముంజలు తెప్పించానండి. ఇప్పుడు సీజన్ కదా తాటి ముంజలకి, చాలా బాగా వస్తున్నాయి, ఇంకా అయిపోస్తాయండి. తాటి ముంజలు తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు, టమేటాలు, పచ్చిమిరపకాయలు. చక్కగా ఈ ఉల్లిపాయలు మనం సన్నగా తరిగేసుకుందాం. అట్లాగే టమేటాలు కూడా బాగా సన్నగా మనం చాప్ చేసేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు, నూనె, అన్నీ వరుసగా చూపించేస్తున్నాను చూడండి నిదానంగా. కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు, కసూరి మేతి అండి. ఈ కసూరి మేతి అనేది చాలా టేస్ట్ వస్తుంది కూరకి. ఈ కసూరి మేతి కూడా వేసానండి కూరలో, చాలా బాగుంది. అలాగే రెండు బిర్యానీ ఆకులండి, రెండు బిర్యానీ ఆకులు, పచ్చి కొబ్బరి, అలాగే కొద్దిగా జీడిపప్పు. ఈ పచ్చి కొబ్బరి జీడిపప్పు అనేది చక్కగా మనం మిక్సీలో మెత్తటి పేస్ట్ చేసేసుకుంటామండి. సోపు కూడా వేసేసుకొని అది ఎలాగ చేయాలి, అందులో ఏం వేయాలని కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, హోల్ గరం మసాలా ఏమేమి తీసుకున్నాను చూడండి. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, జాపత్రి, స్టారు, ఇది మనకి చూడండి జాజికాయ, ఇవి తీసుకున్నాము. సోపు, అట్లాగే ఈ సోపు అనేది మంచి సువాసన కదా, జీడిపప్పు కొబ్బరి రుబ్బేటప్పుడు ఈ సోపు కూడా యాడ్ చేసుకుంటాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పాలండి, పచ్చి పాలు, కాగబెట్టలేదు, పచ్చి పాలేనండి. ఇవి దీనికి కావలసిన పదార్థాలు. అలాగే మనం కొన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకుంటాం, అవి కూడా చెప్తాను పౌడర్స్ ఏంటనేది నేను చేసేటప్పుడు. ముందుగా మనం తాటి ముంజలు చక్కగా ఒలిచేసుకుని ఉల్లిపాయలు, టమాటాలు చాప్ చేసేసుకుందామండి. కొత్తిమీర కూడా సన్నగా తరిగేసాను, పచ్చిమిరపకాయలును అన్నీ రెడీగా ఉన్నాయండి. తాటి ముంజలు కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు మనం చాపర్ గురించి మనం వీడియో చేసుకున్నాం కదా, ఇప్పుడు అదే చాపర్లో ఉల్లిపాయలు సన్నగా నేను చాప్ చేసేసుకుంటానండి. ఇట్లాగ పొడుగు పొడుగ్గా పెద్దవిగా చేసేసాను చూడండి. ఉల్లిపాయలు కట్ చేసేసి మనము ఈ ఉల్లిపాయలు సన్నగా కట్ చేయాలి అంటే చాలా కష్టపడాలండి. ఎందువల్లంటే దాని నుంచి వచ్చే ఘాటు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. అసలు అటువంటి బాధలు ఏమీ లేకుండా ఈ చాపర్ చాలా యూస్ఫుల్గా ఉందండి. ఇప్పుడు సన్నగా వీటిని చాప్ చేసేసుకుందాము. చూడండి, నేను ప్రెస్ చేసి వదిలేయట్లేదు. ప్రెస్ చేసి వదిలేస్తే కొంచెం పెద్దవి వస్తాయండి. ఇలాగా ప్రెస్ చేసి పట్టుకుంటే బాగా సన్నగా చాప్ అయిపోతాయి. చూడండి, ఇంత సన్నగా అనేది మనం తరగలేం కూడానండి. చూడండి, చూపిస్తున్నాను. ఇంత సన్నగా చాప్ చేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ టమేటాలు కూడా మనం సన్నగా మనం చాప్ చేసేసుకుందామండి. ఇట్లాగా పొడుగ్గా తరిగేసాను టమేటాలు కూడా చాపర్లో వేసేస్తున్నాను. ఎంతో ఉపయోగకరంగా ఉందండి ఈ చాపర్ అనేది. నాకు ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు. ఎంత ఒక్క సెకండ్లో అయిపోతున్నదండి సన్నగా అనేది. మనం ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు, లేదు ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, ఏదైనా పండగలప్పుడు కానీ మనం ఏదైనా వెరైటీస్ చేసుకునేటప్పుడు ఈ చాపర్ అనేది చాలా యూస్ఫుల్ అండి. చూస్తున్నారా, ప్రెస్ చేసి పట్టుకున్నాను. చక్కగా టమేటాలన్నీ కూడా సన్నగా చాప్ అయిపోతున్నాయి. ఇది కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. అన్నీ రెడీగా పెట్టేసుకుంటే పదే నిమిషాల్లో కూర అయిపోతుందండి. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ నాన్లో కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎంత సన్నగా అయిపోయినాయో చూడండి టమాటాలు కూడా. ఉల్లిపాయలు టమాటాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక బాండి వేడి చేసుకుందామండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాండీ వేడైన తర్వాత ఆయిల్ వేసేద్దాము. దాంట్లో దాల్చిన చెక్క, జాపత్రి, అలాగే మనకి జాజికాయ, యాలక్కాయలు, అలాగే రెండు లవంగాలు, ఒక్క స్టార్ అండి. ఇవి మనం వేసిన గరం మసాలా. ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేసుకొని ఉల్లిపాయలు యాడ్ చేసేద్దామండి ఈ ఆయిల్లో. ఉల్లిపాయలన్నీ కూడా వేసేసుకొని చక్కగా మనం పచ్చివాసన పోయి కలర్ మారుతుందండి ఉల్లిపాయ. ఇప్పుడు చూడండి తెల్లగా ఉంది కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుందండి. అంతవరకు మనం వేసే వేయించేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసేసుకుని మొత్తం కూడా బాగా వేయించేసుకుందాము. వేయించేసుకున్న తర్వాత మసాలాలన్నీ కూడా యాడ్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పాను కదా నేను మసాలాలు యాడ్ చేస్తానన్నాను. ధనియా అవి ఏంటో కాదండి, ధనియా పౌడరు, జీరా పౌడరు, ఇప్పుడు ఉల్లిపాయ వేగుతోంది కదా, మనము ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని పచ్చి కొబ్బరి తీసుకున్నాను చూసారా, పచ్చి కొబ్బరి, ఈ జీడిపప్పులు, సోపు తీసుకున్నాం కదా, ఆ సోపు కూడా వేసేసి ఒక్కసారి మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పాలతో రుబ్బేసుకుందామండి. పచ్చి పాలు పోసుకొని మనం ఈ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కచ్చా పచ్చాగా చేసుకుని ఇప్పుడు పాలు పోసేస్తున్నాను. పాలతోటి మెత్తటి పేస్ట్గా చేసేసుకుందాం మనం. నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. పాలు ఎందుకు వేస్తున్నానంటే ఈ కూరకు మంచి టేస్ట్ వస్తుందండి ఈ పాల వల్ల. ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందామండి. కొద్దిగా పాలు మిగిలిన అవి మనం కూరలో పోసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉల్లిపాయలు చూసేద్దాము. ఉల్లిపాయలు వేగినాయి కదండి, చూడండి కొంచెం. ఇప్పుడు కసూరి మేతి యాడ్ చేసాను. ఇది ఒక్కసారి వేయించేసుకుందాము. వన్ బై వన్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసాను. మీరు పచ్చిమిరపకాయలు ఇష్టపడితే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కారం కావాలన్నా లేదు పచ్చిమిరపకాయ మీకు ఇలాగా కూరల్లో కొంతమంది చాలా ఇష్టపడతారండి తినటానికి. దా మీ టేస్ట్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఈ ధనియా జీరా పౌడర్ వేయటం వల్ల కూరకి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ కూడానండి. అలాగే జీరా పౌడర్ కూడా మనం యాడ్ చేసేసుకుందాం. మసాలాలు ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకుంటే చక్కగా వేగుతాయండి, మాడిపోకూడదండి. ఎప్పుడైనా సరే మసాలాలు వేగాలి. ధనియా జీరా పౌడర్ యాడ్ చేసేసాం కదా, పసుపు కూడా వేసేసుకుందాం. ఈ పసుపు అనేది మంచి కలర్కిను మనకి ఉపయోగపడుతుంది. అలాగే కారం కూడా వేసేసాను. మొత్తం ఒక్కసారి కలిపేసేసుకుందాము. ఈ ధనియా జీరా పౌడర్ మనకి వేగాలి కదండి, ఒక్క రెండు నిమిషాలు అట్లా వేయించేసేసుకుని మనం గరం మసాలా కూడా తీసుకున్నాం కదా, గరం మసాలా కూడా యాడ్ చేసేద్దామండి. ఇవి వేగుతున్నాయి. రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఈ గరం మసాలా కూడా యాడ్ చేసేద్దాము. ఏదైనా పర్వాలేదండి, మీరు ఇంట్లో తయారు చేసుకున్నా పర్వాలేదు, బయట పౌడర్స్ దొరుకుతున్నాయి కదా, అది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది గరం మసాలా పౌడరు. గరం మసాలా పౌడర్ కూడా రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఇప్పుడు టమాటాలు సన్నగా చాప్ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు అనేవి వేసేసుకుందాం. ఉల్లిపాయలు చూసారా గట్టిగా ముద్దలాగా అయిపోయింది. ఈ టమాటా కూడా సన్నగా చాప్ చేసుకున్నవి వేసేసుకొని కలుపుకుందామండి.
బాగా ఈ మసాలాలు టమేటా అంతా కలిసేటట్టుగా కలిపేసేసుకొని మన రుచికి తగ్గట్టుగా ఉప్పు, మీరు ఎంతైతే తింటారో అంత ఉప్పుని మీరు యాడ్ చేసుకోండి. నేను మా టేస్ట్ని బట్టి ఉప్పు కారం అనేది యాడ్ చేశానండి. మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మీ టేస్ట్ని బట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువ అనేది యాడ్ చేసుకోండి. లేదు తక్కువ తింటాము, తియ్యగా తింటాము అనుకునేవాళ్ళు ఒక చెంచా పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మామూలుగా మనకి బయట పన్నీర్ బటర్ మసాలా కానీ తర్వాత మనకి మేతి చమన్ కానీ దొరుకుతాయి కదా, అవి కొంచెం స్వీట్గా ఉంటాయండి. కొంచెం మనకి షుగర్ అనేది యాడ్ చేస్తారు ఇటువంటి కర్రీస్లో. ఇప్పుడు వేగుతున్నాయి కదా టమాటా ముక్కలు, చక్కగా మనం ఈ తాటి ముంజలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకుందామండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు, చూపిస్తున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టుకున్నాం కదా, టమాటాలు వేసిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకుందామండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కూర. ఇది వేడి వేడి చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. కొత్త వెరైటీ కదా, నేను టేస్ట్ చూశాను, మీకు కూడా చూపిద్దాము అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఫంక్షన్లో మాకు ఇది వేశారండి ఈ కర్రీ. ఏమిటని అతన్ని అడిగితే సర్వ్ చేసే అతన్ని తాటి ముంజలతో చేశాము అని అన్నాడండి. చాలా బాగుంది. వాళ్ళు నాన్ సర్వ్ చేశారండి రోటీ. ఇప్పుడు ఈ తాటి ముంజల పీసెస్ కూడా వేసేసాం కదా, కొంచెం కలిపేసేసుకుందాము. కొద్దిగా స్వీట్నెస్ వస్తుందండి. మీరు తీపి తినేవాళ్ళు అయితే ఇంకొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోండి. లేదు ఈ స్వీట్నెస్ సరిపోతుంది అంటే సరిపోతుందండి. కారంగా కొంచెం లైట్ స్వీట్ తగులుతూ కర్రీ చాలా బాగుంటుంది. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి జీడిపప్పు, ఆ పేస్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుని మిక్సీ జార్ కూడా కడిగి ఆ వాటర్ పోసేసుకుందామండి. పేస్ట్ వేసేసాం కదా, నీళ్లు పోసేసుకొని మిక్సీ జార్ కడిగేసి కూరలో పోసేసేద్దామండి. ఇందాక కొంచెం మనకి పేస్ట్ రుబ్బుకోగా కొంచెం పాలు మిగిలినాయండి. ఆ పాలు కూడా ఇందులో మనం యాడ్ చేసేసుకుందాము. చూసారా కలర్ ఎంత బాగుందో కర్రీది. మొత్తం కలిపేసేసుకుని మనం ఒక్కసారి ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఈ స్టేజ్లో మీరు చాలదు అంటే కొంచెం కలుపుకోండి. మిగిలిన పాలు కూడా నేను ఇందులో పోసేసానండి. పచ్చి పాలే వాడానండి నేను, అసలు కాచలేదు. కొంచెం మనం క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫ్రెష్ క్రీమ్ లేనప్పుడు మనం పాల మీద మీగడ తీస్తాం కదా, ఆ మీగడైనా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు మీద మనకు వచ్చే మీగడైనా కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి.
కర్రీ రెడీ అయిపోతుందండి. కొంచెం కొత్తిమీర మనం వేసేసుకుని రెండు నిమిషాలు లిడ్ పెట్టేసేద్దామండి. రెండు నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి మనం లిడ్ తీసి చూద్దాము. కూర రెడీ అయిపోయిందండి. చూసారు ఎంత బాగుందో. ఒక్కసారి బాగా కలిపేసేసుకొని అంతా కూడా చెప్పాను కదండి, లాస్ట్ మనం ఒక్కసారి ఉప్పు అనేది యాడ్ చేసుకునే టైం అండి. చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అన్నీ నాకు సరిపోయినాయి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, తాటి ముంజలు చక్కగా కనపడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి దీన్ని. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కాఫీ డే కాఫీ పౌడర్ కొంటే మనం కొన్న పౌడర్కి పాయింట్స్ యాడ్ అయ్యేవండి. మనకి కార్డు ఇచ్చేవారు, మనకి ఏటీఎం కార్డు లాగా కార్డు ఉండేదండి. ఆ కార్డులోకి అంటే మన అకౌంట్లోకి పాయింట్స్ అన్నీ కూడా యాడ్ అయ్యేవి. అట్లాగా నేను చాలా ఐటమ్స్ తీసుకున్నానండి వాళ్ళ దగ్గర. ఈ డిన్నర్ సెట్ ఈరోజు ఉపయోగపడుతుందండి. చాలా సంవత్సరాలు అయింది ఇది నేను తీసుకుని కాఫీ డేలో. ఇప్పుడు ఈ కూర అంతా కూడా మనం ఈ సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. కొత్తిమీరతోటి పైన గార్నిష్ చేసేసుకుందాము. ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పైన చూడండి తాటి ముంజలన్నీ ఎట్లా కనపడుతున్నాయో. ఒక్క రెండు మూడు నిమిషాలు తాటి ముంజలకు ఉప్పు కారం పట్టాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. పైన కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవటమేనండి. కలర్ఫుల్గా ఉంది కదా, కొత్తగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. Thank you.